తెలంగాణలో బతుకమ్మ సంబురాలు అంబరాన్నంటుతున్నాయి. బతుకమ్మ ఆట పాటలతో ఊరువాడ సందడి నెలకొంది. ఇక ఇవాళ కరీంనగర్ సర్కస్ గ్రౌండ్లో rajnews ఆధ్వర్యంలో బతుకమ్మ వేడుకలు రంగరంగ వైభవంగా జరగనున్నాయి. దీనికోసం సర్కస్ గ్రౌండ్ భారీగా ఏర్పాట్లు చేస్తున్నారు. బతుకమ్మ వేడుకల్లో భారీగా మహిళలు, చిన్నారులు పాల్గొననున్నారు. తెలంగాణలో బతుకమ్మ సంబురాలు అంబరానంటుతున్నాయి. బతుకమ్మ ఆట పాటలతో ఊరువాడ సందడి నెలకొంది. ఇవాళ కరీంనగర్ సర్కస్ గ్రౌండ్లో rajnews ఆధ్వర్యంలో బతుకమ్మ వేడుకలు ఘనంగా జరగనున్నాయి. దీనికోసం సర్కస్ గ్రౌండ్లో భారీగా ఏర్పాట్లు చేస్తున్నారు. బతుకమ్మ వేడుకల్లో భారీగా మహిళలు, చిన్నారులు పాల్గొననున్నారు. ఇవాళ కరీంనగర్ సర్కస్ గ్రౌండ్లో rajnews ఆధ్వర్యంలో బతుకమ్మ వేడుకలు ఘనంగా జరగనున్నాయి. దీనికోసం సర్కస్ గ్రౌండ్ సర్వాంగ సుందరంగా ముస్తాబవుతోంది. బతుకమ్మ వేడుకల్లో భారీగా మహిళలు, చిన్నారులు కూడా పాల్గొననున్నారు. తెలంగాణలో బతుకమ్మ సంబురాలు అంబరాన్నంటుతున్నాయి. బతుకమ్మ ఆట పాటలతో ఊరువాడ సందడి నెలకొంది. ఇక ఇవాళ కరీంనగర్ సర్కస్ గ్రౌండ్లో rajnews ఆధ్వర్యంలో బతుకమ్మ వేడుకలు రంగరంగ వైభవంగా జరగనున్నాయి. దీనికోసం సర్కస్ గ్రౌండ్లో భారీగా ఏర్పాట్లు చేస్తున్నారు. ఇక బతుకమ్మ వేడుకల్లో భారీగా మహిళలు, చిన్నారులు పాల్గొననున్నారు.
కరీంనగర్ సర్కస్ గ్రౌండ్ లో rajnews ఆధ్వర్యంలో బతుకమ్మ వేడుకలు ఘనంగా జరగనున్నాయి. ఇక దీనికోసం సర్కస్ గ్రౌండ్ సర్వాంగ సుందరంగా ముస్తాబవుతోంది. భారీ బతుకమ్మను ముస్తాబు చేస్తూ ఉన్నారు. ఇక మరింత అదనపు సమాచారం అందించడానికి మా కరస్పాండెంట్ రవీందర్ సిద్ధంగా ఉన్నారు. రవీందర్, మీరు పంపిన విజువల్స్ లో చూస్తే చాలా హ్యాపీగా ఉంది. బతుకమ్మను భారీగా తయారు చేస్తూ ఉన్నారు. ఇవాల్టి కార్యక్రమం హైలైట్స్ ఏంటి? ఎవరెవరు ప్రముఖులు పాల్గొననున్నారు? ఏమిటి సిచ్యువేషన్?
ఎస్ రమణాబాబు, తెలంగాణ వ్యాప్తంగా ఒకవైపు బతుకమ్మ పండగ అంటే ఆడపడుచుల పండగ. ఆడపడుచులు ఆ ఈ తొమ్మిది రోజులు కూడా బతుకమ్మ పండగను జరుపుకుంటూ తీరొక్క పువ్వులతోటి బతుకమ్మను కొలుస్తూ బతుకమ్మ పాటలు పాడుతూ ఎంజాయ్ చేస్తూ ఈ బతుకమ్మ సంబరాలు జరుపుకుంటారు. దాని నేపథ్యంలోనే rajnews ఒక పెద్ద కార్యక్రమం కూడా చేపట్టడం జరిగింది. మెగా బతుకమ్మ ఆ మన కరీంనగర్లోనే ప్రారంభించారు. అయితే ఉదయం వేళ నుంచి చూసుకుంటే దాదాపు పెద్ద ఎత్తున బతుకమ్మను పేర్చడం జరిగింది. దాదాపు ఆ ఇరవై నాలుగు ఫీట్ల బతుకమ్మను కూడా ఏర్పాటు చేసి వచ్చే మహిళలు అయితే ఉంటారో ఈ బతుకమ్మ చుట్టూరా తిరుగుతూ ఆటపాటలు ఆడుకునే విధంగా కూడా rajnews ఘనంగా ఏర్పాటు చేయడం జరిగింది. rajnews చైర్మన్ ఆధ్వర్యంలో ఆ కరీంనగర్నే ప్రత్యేకంగా ఎంచుకోవడం జరిగింది. కరీంనగర్ మహిళా మనులకు ఒకవైపు బతుకమ్మ సంబరాలు జరుపుకునే విధంగా పెద్ద ఎత్తున ఇక్కడ ఏర్పాట్లు అయితే చేయడం జరిగింది. ఉదయం నుంచి ఇప్పటివరకు అయితే ఏర్పాట్లు మొత్తం కూడా పూర్తయిన పరిస్థితి అయితే చెప్పవచ్చు. ఈ దాదాపు ఈ బతుకమ్మను ఏర్పాటు చేయడానికే దాదాపు ఒక పన్నెండు గంటల సమయం కూడా పట్టింది. ఎందుకంటే ఇంత పెద్ద బతుకమ్మ, ఇంత పెద్ద ఈవెంట్ ఎక్కడ కూడా నిర్వహించని పరిస్థితుల నేపథ్యంలో కరీంనగర్లో ఇంత పెద్ద ఈవెంట్ను కూడా నిర్వహించడం జరిగింది. దీనికి గాను ఒకవైపు ఇప్పటివరకే మహిళలు గత మూడు నాలుగు రోజుల నుంచి బతుకమ్మ ఈవెంట్ ఎప్పుడు వస్తుందా, rajnews వాళ్ళు ఎప్పుడు నిర్వహిస్తారా, ఎప్పుడు వచ్చి ఈ బతుకమ్మ సంబరాల్లో పాల్గొంటామా అనే కోణంలో కూడా కరీంనగర్ ప్రజలైతే వెయిట్ చేస్తున్న పరిస్థితి అయితే కనబడుతుందని చెప్పవచ్చు. ఉదయం వేళ నుంచి వచ్చి తిలకిచ్చి వెళ్తున్న పరిస్థితి కనబడుతుంది. అంటే సాయంత్రం ఐదున్నర సమయంలో మాత్రం ఈ బతుకమ్మ ప్రోగ్రాం జరుగుతుంది కాబట్టి మహిళలు ఇప్పటి వరకే ఇళ్లలోకి తయారయ్యి ఇక్కడికి తరలి వచ్చే విధంగా మాత్రం ఏర్పాట్లు చేసుకుంటున్నారు. ఆ ప్రతి ఒక్కరు కూడా మహిళలు హాజరై కరీంనగర్ వ్యాప్తంగా ఉన్న ప్రజలైతే హాజరై బతుకమ్మ సంబరాల్లో పాల్గొంటారు. అయితే దీనికి ప్రధానంగా ఈ రోజు సాయంత్రం ఐదు గంటలకు ప్రారంభమవుతుంది కాబట్టి ఇక్కడ సంబంధించిన స్థానికంగా ఆ కేంద్ర హోంశాఖ సహాయ మంత్రి బండి సంజయ్తో పాటు అదేవిధంగా స్థానిక ఎమ్మెల్యే గంగుల కమలాకర్, అదేవిధంగా పొన్నం ప్రభాకర్, అదేవిధంగా కొంతమంది ప్రముఖులు కూడా ఈ బతుకమ్మ ఈవెంట్ లో పాల్గొంటారు. అంగరంగ వైభవంగా జరిగే ఈ బతుకమ్మ సంబరాల్లో పాల్గొనేదానికి కరీంనగర్ సంబంధించిన మహిళలతో పాటు కొంతమంది విఐపీలు కూడా హాజరై బతుకమ్మ సంబరాల్లో మాత్రం పాల్గొంటారు. దీనికి సంబంధించి ఈ బతుకమ్మ ఈవెంట్ జరుగుతున్న సమయంలో మాత్రం rajnews దాదాపు గంటల వారీగా, అంటే కొన్ని గంటల వారీగా కూడా లైవ్ కవరేజ్ ఉంటుంది. లైవ్ కవరేజ్ లో యాంకర్లతో మన యాంకర్లతో పాటు చాలా వరకు ఆటపాటలు, అదేవిధంగా చాలా వరకు వచ్చే మహిళలతో కోలాటాలు, అదేవిధంగా వాళ్ళు చిందులేసే విధంగా, అదేవిధంగా పాటలు, అంటే బతుకమ్మ సాంప్రదాయాన్ని ఏ విధంగా ఉంటుందో ఆ సాంప్రదాయాన్ని కూడా rajnews ఒక కొత్త తెరపైకి తేవడం జరిగింది. అంటే గతంలో మనం చూసుకున్నాం బతుకమ్మ సంబరాలంటే ఇంటింట్లో చేసుకుంటుండే, కానీ rajnews వినూత్నంగా ప్రధానంగా ఎంచుకోవడం జరిగింది. కరీంనగర్ అంటేనే ఒకవైపు తెలంగాణలో ఒక ప్రత్యేకమైన నగరంగా గుర్తిస్తారు కాబట్టి ఈ ప్రత్యేకమైన నగరాన్ని ఎంచుకొని ఒకవైపు కరీంనగర్ సర్కస్ గ్రౌండ్ లో ఆ rajnews ఆధ్వర్యంలో ఇక్కడ ప్రత్యేకంగా బతుకమ్మ సంబరాలను నిర్వహించడం జరిగింది. ఉదయం వేళ నుంచి అంటే నిన్న అర్ధరాత్రి నుంచి కూడా ఈ సంబరాల్లో ఎటువంటి ఎటువంటి అంటే దాదాపు ఇక్కడ బతుకమ్మ సంబరాల్లో మెగా బతుకమ్మ ఒకటి ఉంటుంది. దాని చుట్టూరుగా నాలుగు బతుకమ్మలు పేర్చి ఒక ఆ అందమైన ముస్తాబులు, అంటే తీరొక్క పువ్వులు, గునుగ పువ్వులు కావచ్చు, బంతులు, చామంతులు, ఇటువంటి తీరొక్క పువ్వులతోటి బతుకమ్మ బతుకమ్మలను పేర్చడం జరిగింది. బతుకమ్మ చుట్టూరుతా అంటే దాదాపు ఒక మూడు వేల మంది మహిళలు వచ్చి బతుకమ్మ చుట్టూరా తిరుగుతూ బతుకమ్మ పాటలు పాడుతూ ఆ బతుకమ్మ సంబరాలు చేసుకుంటారు. అదేవిధంగా ఆటపాటలతో పాటు కోలాట ఆటలు కూడా ఆడుతూ వాళ్ళు ఎంతో ఎంజాయ్ చేసే విధంగా మాత్రం ఏర్పాట్లు చేయడం జరిగింది. ఇప్పటివరకే కరీంనగర్ వ్యాప్తంగా భారీగా ఫ్లెక్సీలను కూడా ఏర్పాటు చేశారు. గత మూడు రోజుల నుంచి కూడా బతుకమ్మ సంబరాలు జరుగుతాయనే కోణంలో కూడా rajnews చాలా వరకు ప్రచారాన్ని అయితే చేయడం జరిగింది. మన ఛానల్లో ప్రోమోలు రావడం కావచ్చు, ఒకవైపు ప్రతి ఒక్క మహిళలకు మెసేజ్ విధంగా విధంగా ఇప్పటికే rajnews అయితే ఒక కార్యక్రమం చేపట్టడం జరిగింది. అయితే ఈ rajnews ప్రత్యేకంగా అంటే ఎక్కడ లేని విధంగా ఇక్కడ మన బతుకమ్మ సంబరాలు జరుపుకునే విధంగా కూడా ఏర్పాటు చేయడం జరిగింది. మన rajnews చైర్మన్ ఆధ్వర్యంలో కూడా ఈ కార్యక్రమం అయితే మరి కాసేపట్లో ప్రారంభం కానుంది. అంటే సాయంత్రం ఐదున్నర సమయంలో మాత్రం ఈ ప్రోగ్రాం ప్రారంభమవుతుంది కాబట్టి ఇప్పటివరకే కరీంనగర్లో ఉన్న మహిళలతో పాటు చుట్టుపక్కల మహిళలు కూడా చాలా అంటే పెద్ద ఎత్తున హాజరై బతుకమ్మ సంబరాలు చేసుకునే విధంగా ఇప్పటివరకైతే వాళ్ళు వస్తున్న పరిస్థితి అయితే కనబడుతుందని చెప్పవచ్చు. కొంతమంది వీఐపీలు కూడా దీంట్లో పాల్గొంటారు కాబట్టి ఇక్కడ ఏర్పాట్లు అంటే ట్రాఫిక్ సమస్యలు కావచ్చు, ఎటువంటి సమస్యలు లేకుండా ఇప్పటివరకే మనము rajnews మొత్తం అందరికీ చెప్పడం జరిగింది. సాయంత్రం ఐదున్నర సమయంలో మాత్రం బతుకమ్మ ఈవెంట్ అయితే ప్రారంభమవుతుంది. అంగరంగ వైభవంగా ఈ బతుకమ్మ సంబరాలు జరుగుతాయి. వచ్చిన వారు బతుకమ్మ పాటలతో పాటు అదేవిధంగా కోలాట కోలాటాలు, అదేవిధంగా చిందులు వేస్తూ చిన్న పెద్దల తారతమ్యం లేకుండా కూడా బతుకమ్మ సంబరాలను అయితే జరుపుకుంటారు. అంటే ఈ సాయంత్రం ఐదున్నరకు ప్రారంభమైన బతుకమ్మ సంబరాలు కంటిన్యూగా లైవ్ టెలికాస్ట్ కూడా rajnews చేస్తుంది కాబట్టి ఇప్పటికే కరీంనగర్ ప్రజలు, మహిళలు తరలే విధంగా మాత్రం ఇక్కడ ఏర్పాట్లు అయితే మొత్తం పూర్తయ్యాయని చెప్పవచ్చు.
రవీందర్, ఎస్ రవీందర్ రవీందర్ రెండు విషయాలు.
రమణాబాబు,
ఒకటి, లోకల్గా ఉన్న పోలీస్ కానీ అలాగే ట్రాఫిక్ పోలీస్ కానీ వీళ్ళందరూ ఎలాంటి భద్రతా చర్యలు, అంటే ఎవరికి ఎటువంటి ఇబ్బంది కలగకుండా ఎలాంటి ఏర్పాట్లు చేస్తున్నారు? అండ్ మోర్ ఓవర్ క్లైమేట్ ఎలా ఉంది? క్లైమేట్ అంటే వరుణుడు ఖచ్చితంగా సహకరించాలి, బట్ ఎట్లా ఉంది సిచ్యువేషన్, ఎట్లా అనిపిస్తోంది?
ఎస్ రమణబాబు, మీరు అన్నట్టుగా మన rajnews గత మూడు రోజుల నుంచి ఒకవైపు కరీంనగర్ సంబంధించిన పోలీస్ కమిషనర్తో పాటు అదేవిధంగా మున్సిపల్, అదేవిధంగా కలెక్టర్, ఇట్లా ప్రతి ఒక్కరికి మనము దీనికి బతుకమ్మ సంబరాలను జరుపుకుంటామని ఇప్పటివరకే వాళ్ళకు చెప్పడం జరిగింది. లెటర్ ద్వారా కూడా వాళ్ళకు ఇన్వైట్ చేయడం జరిగింది. అదేవిధంగా ఇక్కడ ట్రాఫిక్ సమస్య ఉంటుంది కాబట్టి, ఎందుకంటే ఒక దాదాపు ఒక మూడు వేల మంది మహిళలు వచ్చి ఇక్కడ బతుకమ్మ సంబరాలు జరుపుకుంటారు కాబట్టి చుట్టుపక్కల పార్కింగ్ సమస్య కావచ్చు, ఎటువంటిది కూడా లేకుండా ఇప్పటివరకే ట్రాఫిక్ సంబంధించిన పోలీసులు కూడా ఇక్కడికి వచ్చి ఉంటారు. ఆ ట్రాఫిక్ వచ్చినట్టయితే కంపల్సరీ దాన్ని నివారించే దిశగా ఎవరికి ఎటువంటి ఇబ్బంది కలగకుండా ట్రాఫిక్ను ఒక చోటుకు తరలించే విధంగా, అదేవిధంగా వచ్చే మహిళలు లోపలికి తరలించే విధంగా కూడా ఇప్పటివరకైతే ఏర్పాట్లు మొత్తం కూడా పూర్తయిన పరిస్థితి అయితే చెప్పవచ్చు. అంటే గత మూడు నాలుగు రోజుల నుంచి కూడా వరుణుడు చాలా వరకు కరుణించకుండా వర్షాలు పడతాయని కూడా ఇప్పటివరకే వాతావరణ శాఖ చెప్పడం జరిగింది. కానీ మనం నిన్నటి నుంచి కూడా చూసుకున్నాం, మన rajnews ఆధ్వర్యంలో బతుకమ్మ ఎప్పుడైతే ప్రారంభమైందో ఇక్కడ ఏర్పాట్లు అంటే నిన్నటి నుంచి కూడా ఏర్పాట్లు ప్రారంభమైనప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా వరుణదేవుడు మనకు కూడా కరుణిస్తున్నాడనే చెప్పవచ్చు. మేఘావరణం అయినప్పటికీ కూడా ఉదయం నుంచి ఇప్పటి వరకు వాతావరణం అయితే ఒక తీరంగా ఉంది. అంటే ఇక్కడ ఎటువంటి వర్షం కూడా పడకుండా మనకు సహకరించే విధంగానే ఉందనే చెప్పవచ్చు. మహిళలు కూడా వచ్చి చాలా వరకు వాళ్ళు ఎంజాయ్ చేయవచ్చు. ఎందుకంటే వాళ్ళు చీరలు ఒక బతుకమ్మ అంటేనే ఒక ఫెస్టివల్, అంటే మహిళలకు ప్రత్యేకంగా బతుకమ్మ అనేది తెలంగాణలో ఉంటుంది కాబట్టి వాళ్ళు ఈ సంబరాలు అనేది చాలా వరకు ఎంజాయ్ చేస్తూ అంగరంగ వైభవంగా జరుపుకుంటారు. కాబట్టి కంపల్సరీ ప్రతి ఒక్కరూ రెడీ అయ్యి ఇక్కడికి వచ్చి బతుకమ్మలను దీని చుట్టూరా తిరిగి ఆడతారు. కాబట్టి వర్ష దేవుడు వరుణదేవుడు కూడా మనకు సహకరించే విధంగా ఉన్నాడు. ఇప్పటివరకు అయితే ఎటువంటి వాతావరణం అంటే కూల్గా ఉంది, కానీ ఇప్పటివరకు వర్షం అయితే లేదు కాబట్టి కంపల్సరీ ప్రతి ఒక్క మహిళలు వస్తారు. దాదాపు పెద్ద ఎత్తున క్రౌడ్ వచ్చి దాదాపు వాళ్ళకి వచ్చిన వాళ్ళకు కూడా ఎటువంటి ఇబ్బందులు కలగకుండా ఆ rajnews అన్ని ఏర్పాట్లు చేయడం జరిగింది. అదేవిధంగా లైటింగ్ సిస్టమ్, సౌండింగ్ సిస్టమ్, అదేవిధంగా భారీ ఎత్తున బతుకమ్మ, ఇటువంటి మొత్తం ప్రోగ్రాంలు ఏర్పాటు చేశాం. కాబట్టి మన యాంకర్స్ కావచ్చు, ఆటపాటలు, అదేవిధంగా కోలాటము, ఇటువంటి అన్ని సంబరాలు ఉంటాయి. కాబట్టి మహిళలు కూడా అతి భారీన తరలివచ్చి ఎటువంటి ఇబ్బందులు కలగకుండా మాత్రం బతుకమ్మ సంబరాలు అయితే ఈరోజు అంగరంగ వైభవంగా rajnews నిర్వహించ ఉన్నది. అయితే ఈరోజు సాయంత్రం నుంచి బతుకమ్మ సంబరాలు స్టార్ట్ అవుతాయి కాబట్టి పనులు అయితే ఉదయం వేళ నుంచి ప్రారంభం కావడం జరిగింది. ఇది పూర్తి స్థాయికి కూడా చేరాయి కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఇక్కడికి తరలి వచ్చి బతుకమ్మ సంబరాలను ఎంజాయ్ చేసే విధంగా మహిళలు పెద్ద ఎత్తున మహిళలు హాజరయ్యి అయితే బతుకమ్మ సంబరాల్లో పాల్గొనే విధంగా మాత్రం ఏర్పాట్లు rajnews మొత్తం పూర్తి చేసింది. వరుణదేవుడు కూడా మనకు కరుణిస్తాడనే చెప్పవచ్చు Ramanababu.
Okay, thank you Ravinder. పార్టీలు సభల పేరుతో ప్రజల ప్రాణాలతో చెలగాటలాడుతున్నాయి. నిర్వహణ లోపం, నిర్లక్ష్యం. తమిళనాడు కరూర్లో సుమారు నలభై మందిని బలికొనగా వంద మంది క్షతగాత్రులు కొన ప్రాణాలతో కొట్టుమిట్టాడుతున్నారు. కరూర్ ఘటనపై మా కరస్పాండెంట్ చరిత్ర కుమార్ మరింత సమాచారం అందిస్తారు.
తమిళనాడు రాష్ట్రం కరూరులో మృత్యు గంట మోగింది. టీవీకే అధినేత సినీ నటుడు విజయ్ ఏర్పాటు చేసినటువంటి సభ ఏదైతే కార్నర్ మీటింగ్ ఉందో, ఈ కార్నర్ మీట్ లో జరిగినటువంటి తొక్కిసలాటలో ముప్పై ఎనిమిది మంది అక్కడికక్కడే మృతి చెందగా సుమారు వంద మంది ఈరోజు హాస్పిటల్లో కొస ప్రాణాలతో కొట్టుమిట్టాడుతున్న పరిస్థితి. దీని పట్ల దేశ ప్రధాని నరేంద్ర మోడీ అలాగే అమిత్ షాతో సహా ఏదైతే ముఖ్యమంత్రి స్టాలిన్ కూడా తక్షణమే స్పందించారు. ఈ ఘటన పట్ల అయితే మాత్రం యావత్ భారతదేశం కూడా ఒక్కసారిగా కూడా దిగ్భ్రాంతిని వ్యక్తం చేసిన పరిస్థితి అనేది చెప్పాలి. ఏదైతే విజయ్ అనుకున్నటువంటి ఏదైతే కరూర్ సభకు నాలుగు గంటలు ఆలస్యంగా అయితే విజయ్ అక్కడికి వచ్చాడు. విజయ్ వచ్చిన తర్వాత మీటింగ్ అయిపోయింది. మీ విజయ్ని దగ్గరగా చూసేందుకు చెట్లు, గోడలు, మిద్దెలు ఎక్కినటువంటి ప్రజలు మీటింగ్ అయిపోగానే ఒక్కసారిగా కూడా జనాల్లోకి దూకారు. ఆ దూకినటువంటి క్రమంలో జరిగినటువంటి తొక్కిసలాట రెండు మూడు దగ్గర కూడా తొక్కిసలాట జరిగింది. ఈ తొక్కిసలాటలో ముప్పై ఎనిమిది మంది మృత్యువాత పడగా వీరిలో దగ్గర ఏడు మంది పిల్లలు, పదిహేడు మంది మహిళలు ఉన్నట్లు కూడా మనకు తెలిసిన పరిస్థితి. ఇలాంటి విషాదకరమైన ఘటన చోటు చేసుకున్న తర్వాత విజయ్ అక్కడి నుంచి చెన్నై బయలుదేరారు. ఏదైతే తిరుచి విమానాశ్రయానికి వచ్చినటువంటి విజయ్ ఎక్కడ కూడా మీడియాతో మాట్లాడుకుని ఆయన ప్రకటన విలువ చేసినటువంటి పరిస్థితి. నా గుండె బద్దలైంది, ఈ జరిగినటువంటి ఘటన పట్ల నేను అత్యంత దుఃఖంతో ఉన్నాను, జరిగిన మృతుల కుటుంబాలకు ప్రగాఢ సానుభూతిని తెలియజేస్తున్నాను, ఏదైతే కక్షగాతులు ఉన్నారో వారు తొందరగా కూడా కోలుకోవాలంటూ కూడా విజయ్ తెలియజేస్తున్న పరిస్థితి ఉందని చెప్పాలి. అయితే ఈ జరిగినటువంటి ఘటన పట్ల అయితే మాత్రం త్రిసభ్య కమిటీని ఏర్పాటు చేసిన రిటైర్డ్ జడ్జితో అయితే మాత్రం తమిళనాడు రాష్ట్రం ఈరోజు దాని పట్ల అయితే విచారణ కమిటీని ఏర్పాటు చేసిన విచారణ కమిటీ ఎలా నివేదిక ఇవ్వబోతుంది అంటే విజయ్ విజయ్ పార్టీ టీవీకే పార్టీ ఎంతమంది ఆ మీటింగ్కి హాజరవుతారని అనుమతి తీసుకున్నారు, ఏదైతే ఈ నిర్వాహకులు ఎవరైతే ఉన్నారో ఆ సభా వేదికను ఏర్పాటు చేసిన నిర్వాహకులు ఎలాంటి చర్యలు చేపట్టారు, వాళ్ళ నిర్లక్ష్యం వల్లే ఈరోజు ఇలాంటి దురదృష్టకరమైన ఘటన చోటు చేసుకున్నట్టు కూడా సర్వత్రా విమర్శలు వినిపిస్తున్న పరిస్థితి చెప్పాలి. ఈరోజు ఒక ఒక నిర్లక్ష్యం ముప్పై ఎనిమిది మంది ప్రాణాలు కోల్పోగా సుమారు వంద మంది ఈరోజు ప్రాణాలతో ఆసుపత్రిలో కొట్టుమిట్టాడుతున్న పరిస్థితి అవుతుందని చెప్పాలి. ఎక్కడైతే ఏదైతే జరిగినటువంటి ఘటన జరగంగానే అక్కడ స్థానికంగా ఉండే ఎమ్మెల్యే హుటాహుటిన ఘటనా స్థలానికి చేరుకోవడంతో పాటు ఎవరైతే వైద్య ఆరోగ్య శాఖ మంత్రి అరుసు కూడా అక్కడికి వచ్చి క్షతగాత్రులకు సరైన వైద్యం అందించేందుకు కృషి చేసిన పరిస్థితి ఉందని చెప్పాలి. ఏదేమైనప్పటికీ నిన్న జరిగినటువంటి ఘటన ఒక రాజకీయ పార్టీలకు గుణపాఠం కావాలంటూ కూడా ప్రజలు తెలియజేస్తున్న పరిస్థితి. ఈరోజు చిన్నారులను తీసుకొని అంటే చిన్నారులను విజయ్ని సినిమా యాక్టర్ విజయ్ని చూపించేందుకైతే మాత్రం పెద్ద ఎత్తున ఈ ఈ యొక్క సభకి చేరుకున్నారు. ఇలాంటి తొక్కిసలాట జనాలు అత్యంత ఎదుగుగా ఉన్నటువంటి ఈ ప్రాంతంలో చిన్నపిల్లలను తీసుకెళ్లడం, అలాగే మహిళలు హాజరవడం కూడా ఒకంత విషాదకరం ఘటనగానే భావించాలి. ఇప్పటికైనా సరే రాజకీయ పార్టీలు ఇలాంటి వేదికలు ఏర్పాటు చేసేటప్పుడు సరైనటువంటి ప్రమాణాలు పాటించాలి. ఏదైతే వచ్చేటటువంటి కార్యకర్తలు, ప్రజలు వారిని ఆశేషంగా అభిమానించేటటువంటి ప్రజలు ఈ యొక్క సభలకు భారీగా హాజరవుతున్న పరిస్థితుల్లో పరిస్థితుల నేపథ్యంలో పూర్తిగా కూడా ఈ సభలని సరైనటువంటి భద్రతా ఏర్పాట్లు తీసుకోవడంతో పాటు ఏదైతే కార్నర్ మీటింగ్లు ఏర్పాటు చేసేటప్పుడు ఇరుకు సందుల్లో ఏర్పాటు చేయొద్దంటూ కూడా ప్రజలు తెలియజేస్తున్న పరిస్థితి, ప్రజా సంఘాలు కూడా తెలియజేస్తున్న పరిస్థితి ఉందని చెప్పాలి. కెమెరామెన్ భరత్ తో Charitra Kumar, Raj news.
Future సిటీకి cmrevanth reddy శంకుస్థాపన చేశారు. ఎఫ్సీడీఏ కార్యాలయ నిర్మాణానికి పునాది రాయి వేశారు. భవిష్యత్ తరాల కోసమే ఫ్యూచర్ సిటీ నిర్మిస్తున్నామని cmrevanth reddy అన్నారు. రెసిడెన్షియల్, ఇండస్ట్రియల్, ఎంటర్టైన్మెంట్, గ్రీన్ జోన్లుగా ఫ్యూచర్ సిటీ నిర్మాణం జరుగుతుందన్నారు. దేశ భవిష్యత్ అంతా ఫ్యూచర్ సిటీ చుట్టూ తిరిగేలా ప్లాన్ చేస్తున్నామని తెలిపారు. చిన్న చిన్న సమస్యలుంటే పరిష్కరించుకుందామన్నారు.
చాలా మంది కుట్రలు కుతంత్రాలు చేస్తున్నారు, నోటికొచ్చింది మాట్లాడుతున్నారు. చెయ్యకూడని రాద్ధాంతం చేయడమే కాదు, ఎన్నో రకాల ఆరోపణలు చేస్తున్నారు. ఇక్కడ రేవంత్ రెడ్డి గారికి ఓ భూములు ఉన్నాయి, ఆయన కోసం నగరం కట్టుకుంటుండని మీ అందరికీ తెలుసు. ఒకవేళ భూమి ఉంటే తెలియంది కాదు, ఇదేమి రహస్యంగా ఆశ పెట్టుకునే వజ్రాలు కావు. ఎక్కడో లాకర్లో పెట్టుకొని భూమి ఉంటే భూమి మీదనే ఉంటుంది, భూమి ఉంటే దానికి రెవెన్యూ రికార్డు ఉంటుంది. ఈ రోజు నేను నా గురించో నా సహచర మంత్రివర్గ సభ్యుల గురించో నేను ఆలోచన చేయడం లేదు. ఇంకా ఒక మాట చెప్పాలంటే ఈనాడు బతుకున్న మన కోసం కాదు, రేపు భవిష్యత్తులో పుట్టబోయే మన పిల్లలు, వాళ్ళ పిల్లలు, వాళ్ళ పిల్లలు, వాళ్ళ ఫ్యూచర్ కోసం నేను ఈరోజు ఆలోచన చేస్తున్నా. నాలుగు వందల ముప్పై ఆరు సంవత్సరాల క్రితం కులి కుతుబ్ షాహీ వేసిన పునాది రాయి ఈరోజు మా నగరం గొప్ప నగరం హైదరాబాద్ నగరం మాకుందని మనం గర్వంగా చెప్పుకునే పరిస్థితులు ఈరోజు మనకు వచ్చినాయి. ఆ తర్వాత నిజాం నవాబ్ రెండు వందల ఇరవై సంవత్సరాల క్రితం సికింద్రాబాద్ ప్రాంతాన్ని అభివృద్ధి చేస్తే ఈరోజు జంట నగరాలుగా హైదరాబాద్, సికింద్రాబాద్ ఉన్నది అని చెప్పి ఈ దేశం ముందు తలెత్తుకొని నిలబడే ఒక గొప్ప గర్వకారణం ఈరోజు మనకు వచ్చింది. అంతటితో ఆగలే అభివృద్ధి. ఆనాడు chandrababu నాయుడు గారు, డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు మాకెందుకులే, మేము ఉన్నప్పుడు ఏదో కాలం గడిపేస్తే చాలు అనుకొని ఉంటే ఇవాళ సైబరాబాద్ వచ్చి ఉండేది కాదు, హైటెక్ సిటీ కట్టి ఉండేవాళ్ళు కాదు, ఔటర్ రింగ్ రోడ్ ఈరోజు మన కళ్ళ ముందర ఉండేది కాదు. ఈరోజు శంషాబాద్లో అంతర్జాతీయ ఎయిర్పోర్టు ప్రపంచంలోనే వన్ ఆఫ్ the best ఎయిర్పోర్ట్గా గుర్తింపు పొందింది అని అంటే ఆనాడు ఆ నాయకులు కూడా ఒక ఆలోచన చేయబట్టే ఈరోజు ఫార్మాలో మనం ప్రపంచాన్ని శాసిస్తున్నాం, IT రంగంలో ప్రపంచంతో పోటీ పడుతున్నాం, సిలికాన్ వ్యాలీలో ఈరోజు మన పిల్లలు గొప్ప గొప్ప పొజిషన్లో ఉన్నారు అని అంటే ఆనాటి నాయకులు ఒక ప్రణాళికబద్ధమైన ఆలోచన చేసిండ్రు కాబట్టి ఈరోజు ప్రపంచంతో పోటీ పడగలుగుతాం.
కాంగ్రెస్ మోసాలను బాకీ కార్డులతో ఎండగడతామని బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ అన్నారు. జూబ్లీహిల్స్ ఉప ఎన్నికల్లో కాంగ్రెస్కు గుణపాఠం తప్పదన్నారు. షేక్పేట్ సమతా కాలనీలో ఇంటింటికి తిరుగుతూ బాకీ కార్డులు పంచారు కేటీఆర్. కాంగ్రెస్ ప్రభుత్వం ఆడబిడ్డలకు రెండు వేల ఐదు వందలు, వృద్ధులకు నాలుగు వేల పెన్షన్ హామీ డబ్బులను బకాయి పెట్టిందన్నారు. స్కూటీలు, ఇతర హామీలు నెరవేర్చలేదని విమర్శించారు. జూబ్లీహిల్స్ ఉప ఎన్నికల్లో బీఆర్ఎస్ అభ్యర్థిని సునీత గోపీనాథ్కు మద్దతు ఇవ్వాలని కోరారు.
పార్టీ పెద్దలు ఏమనుకున్నారంటే ప్రజల జ్ఞాపక శక్తి చాలా తక్కువ, వంద రోజుల్లో అరిచేతిలో స్వర్గం చూపెట్టి నోటికొచ్చిన వాగ్దానాలు చేసి తర్వాత మర్చిపోయినా అడిగే వాళ్ళు ఎవరు లేరని చెప్పి ఇవాళ ఇష్టం వచ్చిన వాగ్దానాలు చేసి అడ్డగోలు హామీలు ఇచ్చి గద్దెనెక్కిన తర్వాత తప్పించుకునే ప్రయత్నం చేస్తా ఉన్నారు. ప్రతి ఆడబిడ్డకి నెలకు రెండు వేల ఐదు వందల రూపాయలు ఇస్తామని చెప్పి మాట ఇచ్చి ఇవాళ వంద రోజుల్లోనే దాన్ని అమలు చేస్తామని గ్యారంటీ కార్డులు రాసిచ్చి ఇవాళ దొంగ మాటలు చెప్పి తప్పించుకునే ప్రయత్నం చేస్తున్న కాంగ్రెస్ పార్టీకి బుద్ధి చెప్పడానికే ఈ కాంగ్రెస్ బాకీ కార్డును రూపొందించాము, ఇంటింటికి తీసుకొని పోతా ఉన్నాం. ఆ క్రమంలో ఈరోజు షేక్పేటలో దీన్ని ఇంటింటికి తీసుకొని పోతా ఉన్నాం. ఒక మహిళలకే కాదు, కాంగ్రెస్ పార్టీ అందరికీ ద్రోహం చేసింది. రైతులకు పదిహేను వేల రైతు బంధు అన్నారు, వాళ్ళతో మోసమే చేసినారు. పిల్లలకు రెండు లక్షల ఉద్యోగాలు అన్నారు, నిరుద్యోగ భృతి అన్నారు. మరి మొదటి సంవత్సరంలోనే రెండు లక్షల ఉద్యోగాలు ఇచ్చేస్తామని నమ్మబలికినారు. ఈ రోజు వరకు కనీసం ఆరేడు వేల ఉద్యోగాలు కూడా ఇవ్వలేదు. అందుకే ప్రతి వర్గాన్ని వంచిన కాంగ్రెస్ పార్టీని వాళ్ళ మోసాన్ని ఎండగట్టడానికి జూబ్లీహిల్స్ ఉప ఎన్నిక ఒక మంచి అవకాశం. అందుకే ఈ బాకీ కార్డును ఇంటింటికి తీసుకొని పోతా ఉన్నాం. తెలుగులో, ఉర్దూలో, హిందీలో, ఇంగ్లీష్లో నాలుగు భాషల్లో ఈ కార్డులని ఇంటింటికి పంపుతాం. ప్రతి ఇంట, ప్రతి గడపకి, ప్రతి గుండెకి కాంగ్రెస్ మోసాన్ని వివరించి చెబుతాం. చెప్పి మరి జూబ్లీహిల్స్ ఎన్నికల్లో కానీ అట్లాగే స్థానిక సంస్థల ఎన్నికల్లో కానీ ఈ ప్రభుత్వానికి చెంపపెట్టు లాంటి సమాధానం ఇవ్వాలి అని చెప్పి ప్రజలను మేము అభ్యర్థిస్తా ఉన్నాం. కులాలకు మతాలకు అతీతంగా ముందుకు వచ్చి తిరిగి kcr గారు రావాల్సిందే, మళ్లీ సంక్షేమ రాజ్యం రావాలి, మళ్లీ అభివృద్ధి చూడాలి అంటే kcr గారి ప్రభుత్వం తిరిగి రావాలని వాళ్ళు చెప్తుంటే నిజంగా కూడా చాలా గొప్పగా అనిపించింది. తప్పకుండా మా అభ్యర్థి మాగంటి సునీతా గోపీనాథ్ గారిని జూబ్లీహిల్స్ ఉప ఎన్నికల్లో గెలిపించాలని అభ్యర్థించడానికి, అట్లాగే లోకల్ బాడీస్లో కూడా ఎక్కడికక్కడ మరి బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థుల్ని గెలిపించాలని అభ్యర్థించడానికే ఈ కార్యక్రమాన్ని తీసుకున్నాం.
మూసీ నదికి వరద ఉధృతి తగ్గింది. దీంతో ముంపు ప్రాంతాలు తేరుకుంటున్నాయి. వరద తగ్గిన బురద పేరుకుపోవడంతో చాదర్ఘాట్ చిన్న బ్రిడ్జిపై రాకపోకల్ని అనుమతించడం లేదు. మరమ్మతుల అనంతరం చాదర్ఘాట్ చిన్న బ్రిడ్జిపై వాహనాలు అనుమతిస్తామని అధికారులు చెబుతున్నారు. ఇక ఎంజీబీఎస్లో పేరుకుపోయిన బురదను జీహెచ్ఎంసీ, హైడ్రా సిబ్బంది తొలగిస్తున్నారు. బురద తొలగిన తర్వాత బస్ సర్వీసులను యథావిధిగా నడిపిస్తామని ఆర్టీసీ అధికారులు తెలిపారు.
రెండు రోజులుగా ఎడతెరిపి లేకుండా కురిసిన భారీ వర్షానికి వికారాబాద్ జిల్లా అతలాకుతలమైంది. తాండూరు కాగ్నా నది ఉధృతంగా ప్రవహిస్తుండటంతో యాలాల మండల పరిధిలో ఉన్న కోకట్ బ్రిడ్జ్ కొట్టుకుపోయింది. కర్ణాటక గంగా నది, తాండూరు కాగ్నా నది వాగులు కలవడంతో సరిహద్దు గ్రామాలు జలమయమయ్యాయి. దీంతో కాగ్నా వాగు సమీపంలో ఉన్న గోశాల మునిగింది. సుమారు నూట ముప్పై వరకు ఆవులు చనిపోయాయి. నూట యాభైకి పైగా ఆవులుండగా కొన్ని ఆవులు కోడెలు తప్పించుకుని పొలాల్లో ఉన్న గట్టుపై చేరాయి. మరికొన్ని నదిలో ఈదుకుంటూ వాగు సరిహద్దు ప్రాంతాల్లో ఉన్న గ్రామాలకు చేరుకున్నాయి. భారీ వర్షం ధాటికి కొట్టుకుపోయిన యాలాల మండలం కోకట్ బ్రిడ్జికి ఆర్అండ్బి శాఖ అధికారులు మరమ్మతులు చేపట్టారు. రెండు రోజులుగా ఎడతెరిపి లేకుండా కురుస్తున్న భారీ వర్షానికి వికారాబాద్ జిల్లా అతలాకుతలమైంది. తాండూరు కాగ్నా నది ఉధృతంగా ప్రవహించింది. యాలాల మండల పరిధిలో ఉన్న కోకట్ బ్రిడ్జ్ దీనివల్ల కొట్టుకుపోయింది. కర్ణాటకలోని గంగానది, తాండూరు కాగ్నా నది వాగులు కలవడంతో సరిహద్దు గ్రామాలు జలమయమయ్యాయి. దీంతో కాగ్నా వాగు సమీపంలో ఉన్న గోశాల మునిగింది. సుమారు నూట ముప్పై వరకు ఆవులు చనిపోయాయి. నూట యాభైకి పైగా ఆవులుండగా కొన్ని ఆవులు కోడెలు తప్పించుకుని పొలాల్లో ఉన్న గట్టుపై చేరుకున్నాయి. మరికొన్ని నదిలో ఈదుకుంటూ సరిహద్దు ప్రాంతాల్లో ఉన్న గ్రామాలకు చేరుకున్నాయి. భారీ వర్షం ధాటికి కొట్టుకుపోయిన యాలాల మండలం కూకట్ బ్రిడ్జికి ఆర్అండ్బి శాఖ అధికారులు మరమ్మతులు చేపట్టారు. హైదరాబాద్ జేఆర్సీలో రాధే రియాలిటీ గ్రూప్ ఆధ్వర్యంలో దిల్సే దాండియా కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమంలో రాధే గ్రూప్ ఎండీ రాధే దగ్గుమళ్ల పాల్గొన్నారు. ఆటపాటలతో, లైవ్ డీజేలతో అలరిస్తూ డాన్సింగ్, డ్రెస్సింగ్, లక్కీ డ్రా, బహుమతులు, రుచికరమైన విందు భోజనాలతో ఈ వేడుక ఆనందభరితంగా జరిగింది. ఈ కార్యక్రమంలో ప్రముఖ సింగర్ మంగలి బతుకమ్మ పాటలతో అందరినీ అలరించారు. కస్టమర్స్ ఫ్యామిలీతో పండుగలు జరుపుకోవడం రాధే గ్రూప్ సాంప్రదాయమని ఎండి రాధే దగ్గుమళ్ల తెలిపారు.
అందరికీ నమస్కారం అండి. రెండో ఎడిషన్ మా Dandiya night. So last year first time చేసాము, ఇది second edition. We are very happy to you know spend the time with the clients. Dandiya అనేది చాలా ఆఫ్ లేట్ హైదరాబాద్లో బాగా సెలబ్రేట్ చేస్తున్నారు దసరాని. దాండియాని ముఖ్యంగా బాగా ఎంజాయ్ చేస్తున్నారు. సో మేము ఒక ప్లాట్ఫామ్ కింద మాకు ఆపర్చునిటీ దొరికింది క్లయింట్స్ అందరినీ ఒక ఒక దగ్గర కలవడానికి, ఒక దగ్గర ఎంజాయ్ చేయడానికి యాజ్ అ ఫ్యామిలీ టుగెదర్. మా దగ్గర ఎప్పుడు కూడా client relation with builder is always like family. So we want extend our celebrations with them. Very happy to be there and response కూడా బాగా వచ్చింది. I think two thousand plus two thousand three hundred plus attendance ఉన్నది. So very very happy for the event. And Mangli గారి performance will be the highlight today. And thanks to her also for agreeing immediately. Last minute ప్లాన్లో కూడా ఆవిడ she's been very nice to oblige immediately. So very excited for the night. Thank you and అందరికీ హ్యాపీ దసరా అగైన్.
ముందుగా అందరికీ దసరా శుభాకాంక్షలు. రాధే కన్స్ట్రక్షన్స్ ఇండియా ప్రైవేట్ లిమిటెడ్ వాళ్ళ క్లయింట్స్తో వీళ్ళ ఫ్యామిలీ కలిసి వాళ్ళని కూడా ఫ్యామిలీ లాగా ట్రీట్ చేస్తున్నారు కాబట్టి అందరూ కలిసి ఉత్సవాలు జరుపుకోవాలని వాళ్ళ ఉద్దేశం. దాని సందర్భంగా ఈ దసరా ఉత్సవాల్లో దాండియా ఫంక్షన్ ఏర్పాటు చేస్తూ ఉన్నారు. సో మరి ఒకసారి వాళ్ళందరూ కూడా దసరా శుభాకాంక్షలు అందరికీ. వాళ్ళు వాళ్ళ కుటుంబంలో పిల్లలు అంతా సంతోషంగా జరుపుకోవాలని ఆశిస్తా ఉన్నాం. Thank you.